జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భారత్ మాతాకు, భారత్ మాతాకు జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై.
కోయిలకుంట్ల మండలం నుంచి, కోయిలకుంట్ల గ్రామం నుంచి హైందవ శంఖారావానికి మేము నాలుగు బస్సులతో తరలి వచ్చాము. అదే విధంగా స్వయం ప్రపత్తిగా ఈ ఎవరికి వారు వారు స్వయంగా వాహనాలు తీసుకొని మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలని చెప్పేసి ఎవరికి వారు లక్షలాదిగా ఇప్పుడు ఇక్కడికి చాలా మంది తరలి వచ్చారు. దీనివల్ల ఒక ప్రాంతానికి ఒక ఒక మతానికి అనేది సంబంధించినది కాకుండా సనాతన ధర్మం, మన భారతదేశం యొక్క సనాతన ధర్మానికి పాటుపడడానికి కృషి చేస్తున్న ఇక్కడ ఉన్న చాలా మంది పెద్దలకు మా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
ఇటు ఇటువంటి ఇటు ఇటు ఇటువంటి కార్యక్రమాలు మన సనాతన ధర్మానికి మన మన మతల పెద్దలు కానీ పీఠాధిపతులు కానీ వీళ్ళందరూ కలిసికట్టుగా ఒక తాటి మీదకి వచ్చి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఎన్నో నిర్వహించాలని, అలాగే మన హిందువుల ప్రతి ఒక్కరు కూడా ఐకమత్యంగా ఉండాలని మరీ మరీ కోరుతున్నాం. రాబోయే తరాలకు మన యొక్క సనాతన ధర్మను, భగవద్గీతను, రామాయణము, మహాభారతాలు లాంటి అందులో ఉన్న మంచి మంచి విషయాలను మన పిల్లలకు మరీ మరీ తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.